ఒక యోగి ఆత్మకథ 49వ అధ్యాయం. 1940 నుండి 1951 మధ్యకాలం. నిజానికి మేము ధ్యానం విలువ గ్రహించటమే కాకుండా మా అంతఃశాంతిని ఏదీ భంగం చెయ్యజాలదని తెలుసుకున్నాం. గత కొద్ది వారాలుగా మా ప్రార్థన సమావేశాలు జరుగుతున్న సమయాల్లో మేము విమానదాడి హెచ్చరికలు విన్నాం. ఆలస్యంగా పేలే బాంబుల చప్పుళ్ళు ఆలకించాం. అయినప్పటికీ మా విద్యార్థులు సమావేశమై చక్కని మా ప్రార్థన కార్యక్రమంలో పాల్గొని పూర్తిగా ఆనందిస్తున్నారు. ఈ ధైర్య సందేశ లేఖ రాసినవారు లండన్ SRF కేంద్ర నాయకుడు. రెండో ప్రపంచ యుద్ధంలోకి అమెరికా ప్రవేశించక ముందటి సంవత్సరాల్లో యుద్ధ భీభత్సం చెలరేగుతున్న ఇంగ్లండ్ నుంచి, యూరప్ దేశాల నుంచి నాకు వచ్చిన అనేక ఉత్తరాల్లో అది ఒకటి. లండన్ నుంచి వెలువడ్డ ప్రాచ్య జ్ఞాన గ్రంథమాల సంపాదకుడు డాక్టర్ ఎల్ క్రాన్మర్ బింగ్ 1942లో నాకు ఇలా రాశాడు. నేను ఈస్ట్ వెస్ట్ పత్రిక చదివినప్పుడు మనం పైకి రెండు భిన్న లోకాల్లా కనిపించే వాటిలో ఉంటూ ఎంత దూరస్తుల్లా గోచరిస్తూ ఉండేవాళ్లమో గ్రహించాను. అందం, క్రమం, శమం, శాంతి నాకు లాస్ ఏంజలీస్ నుంచి సమకూరుతున్నాయి. హోలీ గ్రెయిల్ ఆశీస్సులతోనూ ఉపశమనంతోనూ నిండిన ఓడ రేవులోకి వచ్చినట్టుగా ముట్టడిలో చిక్కుకున్న ఈ నగరానికి వచ్చాయి. తాటితోపు, విశాల సాగరసీమలు, పర్వత దృశ్యాలతో ఎన్సింటాస్లో ఉన్న ఆలయం, వాటినన్నిటినీ మించి ఆ ఆలయానికి సంబంధించిన ఆధ్యాత్మిక భావసంపన్నులైన స్త్రీ పురుషుల సౌభ్రాత్వం, ఏకత్వ భావంలో లీనులై సృజనాత్మక కృషిలో నిమగ్నులై దైవచింతనలో పరిపూర్ణులైన జనాన్ని నేను ఒక కలలో మాదిరిగా చూస్తున్నాను. వేకువ కోసం వాచ్ టవర్ మీద కాసుకొని ఉండి ఈ ఉత్తరం రాస్తున్న ఒక సామాన్య సైనికుడు సత్సంగ సభ్యులందరికీ శుభాకాంక్షలు పంపుతున్నాడు. SRF కార్యకర్తలు కాలిఫోర్నియా హాలీవుడ్లో self realization fellowship church of all religions ఒకటి నిర్మించి 1942లో ప్రారంభోత్సవం జరిపారు.
తర్వాత మరో ఏడాదికి కాలిఫోర్నియాలోని శాన్డియాగోలో ఒకటి, 1947లో లాంగ్ బీచ్లో ఒకటి ఎస్ఆర్ఎఫ్ ఆలయాలు స్థాపించడం జరిగింది. ప్రపంచంలో అందమైన ప్రదేశాల్లో ఒకటైన లాస్ ఏంజలీస్లోని పెసిఫిక్ పాలిసేడ్స్ ప్రాంతంలో పుష్పాకీర్ణమైన అద్భుత లోకం ఒకటి 1949లో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్కు ప్రదానం చేయడం జరిగింది. 12 ఎకరాల ఆ స్థలం పచ్చవన్నె కొండలు చుట్టి ఉన్న సహజమైన నాట్యరంగ స్థలంలా ఉంది. పర్వత శిఖరం మీద నీలకాంతమణి మాదిరిగా ఉన్న విశాలమైన సహజ సరోవరం ఒకటి ఉండడం వల్ల ఆ సంస్థానానికి ఎస్ఆర్ఎఫ్ సరోవరాలయం, లేక్ ష్రైన్ అన్న పేరు వచ్చింది. అక్కడ చిత్రమైన డచ్ గాలిమరల ఇంట్లో ప్రశాంతమైన ఒక ప్రార్థనాలయం ఉంది. ఒక దిగుదల తోట దగ్గర పెద్ద నీటి చక్రం ఒకటి నిదానంగా తిరుగుతూ గానం చేస్తూ ఉంటుంది. చైనా నుంచి వచ్చిన రెండు పాలరాతి విగ్రహాలు, ఒకటి బుద్ధుడిది, రెండోది క్వాన్ ఇన్ది ఆ స్థానాన్ని అలంకరించాయి. సౌమ్యమైన ముఖమండలంతో జీరాడుతున్న బట్టలతో ఉన్న నిలువెత్తు క్రీస్తు విగ్రహం ఒకటి ఒక జలపాతానికి పైనున్న కొండ మీద ఉంటుంది. రాత్రిపూట దానికి బ్రహ్మాండంగా దీపాలంకరణ చేస్తారు. మందిరంలో కృష్ణ భగవానుడిది, ఇతర ప్రవక్తలవి విగ్రహాలున్నాయి. సరోవరాలయం దగ్గర గాంధీ మహాత్ముల ప్రపంచ శాంతి స్మారక చిహ్నం ఒకటి 1950లో అమెరికాలో ఎస్ఆర్ఎఫ్ 30వ వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటైంది. భారతదేశం నుంచి పంపిన గాంధీ మహాత్ముల చితాభస్మంలో కొంత భాగం 1000 ఏళ్ల నాటి ఒక రాతి పెట్టెలో భద్రపరచటం జరిగింది. 1951లో హాలీవుడ్లో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ కేంద్రం ఒకటి ఏర్పాటైంది. California lieutenant governor Shri Goodwin J Knight, consul general of India Shri MR Ahuja నాతో పాటు ప్రారంభోత్సవ ప్రార్థన సమావేశాల్లో పాల్గొన్నారు. ఈ కేంద్రం స్థానంలోనే ఇండియా హాల్ ఉంది. ఇది 250 మంది కూర్చోవడానికి వీలైన సమావేశ సదనం.
వివిధ SRF కేంద్రాలకు కొత్తగా వచ్చేవాళ్ళు తరచుగా యోగ విద్య గురించి తదుపరి పరిజ్ఞానం కలిగించమని కోరుతుంటారు. ఒక్కొక్కప్పుడు నాకు ఈ ప్రశ్న వినవస్తూ ఉంటుంది. కొన్ని సంస్థలు నొక్కి వక్కాణిస్తున్నట్టుగా యోగ విద్య దగ్గరలో ఉన్న గురువు మార్గదర్శకత్వంలో సాధన చేయవలసిందే తప్ప అచ్చులో వచ్చింది చదువుకుని సరిగా అధ్యయనం చేసి ఫలితాలు సాధించటానికి వీలు కాదన్నది నిజమేనా అని. అణుయుగంలో యోగ విద్యను సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ పాఠాల మాదిరి బోధన పద్ధతిలో నేర్వవలసిందే. లేకపోతే విముక్తిదాయకమైన ఆ శాస్త్రం మళ్ళీ ఎంపిక చేసిన కొద్దిమందికే పరిమితమైపోతుంది. ప్రతి విద్యార్థి దివ్యజ్ఞానంతో పరిపూర్ణతా సిద్ధి పొందిన ఒక గురువును దగ్గర పెట్టుకుని ఉంటే నిజంగా అది అమూల్యమైన వరమే. కానీ ప్రపంచంలో పాపులు చాలామంది, సాధువులు కొద్దిమంది. అటువంటప్పుడు మరి నిజమైన యోగులు రాసిన బోధనలను తమ ఇళ్లలో చదువుకోకపోయినట్లయితే జనబాహుళ్యానికి యోగ విద్య ఎలా సాయపడుతుంది? దానికి ప్రత్యామ్నాయం ఏమిటంటే సగటు మనిషిని ఉపేక్షించి అతనికి యోగశాస్త్ర పరిజ్ఞానం కలిగించకుండా వదిలేయడం. నవశకానికి నిర్ణీతమైన దైవ ప్రణాళిక ఆ మాదిరిది కాదు. చిత్తశుద్ధి గల క్రియాయోగులందరినీ తమ లక్ష్య సాధనకు చేసే కృషిలో పరిరక్షిస్తూ మార్గదర్శిత్వం వహిస్తూ ఉంటానని బాబాజీ మాట ఇచ్చారు. మానవులు పరమేశ్వరుని సంతానంగా తమ హోదాను పునఃస్థాపన చేసుకోవడానికి సరైన కృషి చేసినప్పుడు వాళ్ళ కోసం శాంతి సౌభాగ్యాల లోకం కాసుకొని ఉంటుంది. ఆ లోకాన్ని అవతరింపచేయటానికి అవసరమైన క్రియాయోగులు పదుల్లో కాదు, లక్షల్లో ఉండాలి. పాశ్చాత్య ప్రపంచంలో సెల్ఫ్ రియలైజేషన్ సంస్థ ఒకటి ఆధ్యాత్మిక మధుకోశం స్థాపించే కర్తవ్యం నాకు విధించిన వారు మా గురుదేవులు శ్రీ యుక్తేశ్వర్ గారు, నా పరమేష్టి గురుదేవులు బాబాజీ.
ఈ పవిత్ర ధర్మాన్ని సఫలం కావించటంలో కష్టాలు ఎదురుకాక మానవు. నిజం చెప్పండి పరమహంస గారు, కృషి ఫలించిందంటారా అంటూ ఒకనాడు సాయంత్రం శాండియాగో ఆలయం నాయకుడైన డాక్టర్ లాయిడ్ కెనెల్ నన్ను టూకీగా ఇలా ప్రశ్నించాడు. ఆయన అడగదలిచింది ఏమిటో నాకు అర్థం అయింది. మీరు అమెరికాలో హాయిగా ఉన్నారా? యోగ విద్యా వ్యాప్తిని అరికట్టాలని చూసే అప్రాజ్ఞులు ప్రచారం చేసే అబద్ధాల మాట ఏమిటి? దిగ్భ్రమలు, హృదయవేదనలు నడిపించలేని ధ్యాన కేంద్ర నాయకులు, బోధనకు అలివి కాని విద్యార్థులు మాటేమిటి అని అడుగుతున్నాడన్నమాట. దేవుడి పరీక్షకు గురి అయ్యేవాడు ధన్యుడు అని జవాబిచ్చాను. నా మీద బరువు మోపాలని అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ వచ్చాడాయన. అప్పుడు నేను విశ్వాసపాత్రులందరినీ అమెరికా హృదయాన్ని దీవింపజేసే ప్రేమను, భక్తిని, అవగాహనను తలుచుకున్నాను. మెల్లగా ఒత్తి పలుకుతూ నేనింకా ఇలా చెప్పాను. కానీ నా జవాబు అవుననే. 1000 సార్లు చెప్తాను అవునని. ఆధ్యాత్మిక బంధమనే ఏకైక శాశ్వత బంధంలో సన్నిహితమై ఉన్న ప్రాచ్య పాశ్చాత్య ఖండాల్ని రెండింటినీ చూడాలని నేను కన్న కలల కన్నా కూడా మిన్నగా నా కృషి ఫలిస్తూ వచ్చింది. పాశ్చాత్య దేశాల విషయంలో గాఢమైన ఆసక్తి చూపించిన భారతీయ మహాగురువులు ఆధునిక పరిస్థితుల్ని బాగా అర్థం చేసుకున్నారు. దేశాలన్నిటిలోనూ ప్రాచ్య పాశ్చాత్యాల విశిష్ట సద్గుణాల సమన్వయం ఇంకా బాగా జరగనిదే ప్రపంచం మెరుగుపడదని వారికి తెలుసు. ప్రతి భూగోళార్ధానికి రెండో దాంట్లోని సర్వోత్కృష్ట సంతానం చాలా అవసరం. ప్రపంచ యాత్ర చేసినప్పుడు నేను ప్రజల బాధల్ని గమనిస్తూ ఎంతో దిగులు పడ్డాను. ప్రాచ్య దేశాల్లో బాధ అన్నది ముఖ్యంగా భౌతిక తలంలోది. పాశ్చాత్య దేశాల్లో అది ముఖ్యంగా ఆధ్యాత్మిక తలంలోది. అసంతులిత నాగరికతల బాధాకరమైన ఫలితాన్ని దేశాలన్నీ అనుభవిస్తున్నాయి. భారతదేశము, తక్కిన తూర్పు దేశాలు, అమెరికా వంటి పడమటి దేశాల లోక వ్యవహార దక్షత అలవర్చుకోవడం వల్ల గొప్పగా లాభం పొందగలవు. అందుకు భిన్నంగా పాశ్చాత్యులు జీవితానికున్న ఆధ్యాత్మిక ప్రాతిపదికను, ముఖ్యంగా మానవుడికి దేవుడితో స్పృహతో కూడిన ఐక్యానుసంధానం జరగడం కోసం పురాతన కాలంలో భారతదేశం రూపొందించిన శాస్త్రీయ పద్ధతుల్ని గాఢంగా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సర్వసమగ్ర నాగరికత అనే ఆదర్శం అపోహ ఏమీ కాదు. అనేక వేల సంవత్సరాల పాటు భారతదేశం ఆధ్యాత్మిక తేజస్సుకు, విస్తారమైన భౌతిక సంపత్తికి కాణాచిగా ఉండేది. భారతదేశం సుదీర్ఘ చరిత్రలో గత 200 సంవత్సరాల పేదరికము కర్మానుసారంగా కలిగిన తాత్కాలిక అవస్థ. భారతదేశ సంపదలు అన్నది శతాబ్దాల తరబడిగా ప్రపంచంలో వినవస్తున్న నానుడి. సమృద్ధి అన్నది భౌతికము, ఆధ్యాత్మికము కూడా. విశ్వధర్మం లేదా సహజ రుజువర్తన అనే రుతానికి ప్రత్యక్షాభివ్యక్తి. దైవానికి కానీ సుసంపన్నమైన ప్రకృతి అనే ఆయన దృగ్విషయ దేవతకు కానీ పిసినారితనం లేదు. పారంపర్యంగా వచ్చే ప్రతి జన్మలోనూ మానవుడు భౌతిక పరిస్థితుల ద్వారాను వాటి మీద ఆధిపత్యం ద్వారాను పరమాత్మను అభివ్యక్తం చేయడానికి వీలైన అనంతమైన మార్గాల్ని ఇంకా సంపూర్ణంగా తెలుసుకోవడానికని ఈ భూమికి ఆకృష్టుడయ్యాడని హిందూ పవిత్ర గ్రంథాలు ఉద్బోధిస్తున్నాయి. ప్రాచ్య పాశ్చాత్యాలు రెండూ ఈ మహాసత్యాన్ని వివిధ మార్గాల్లో తెలుసుకుంటున్నాయి. తాము కనిపెట్టిన వాటిని అవి ఒకదానితో ఒకటి సంతోషంగా పంచుకోవాలి. భగవంతుడికి భూమి మీద గల తన సంతానం దారిద్ర్యం, రోగం, ఆత్మజ్ఞాన రాహిత్యం లేని ప్రపంచ నాగరికతను సాధించటానికి ప్రయత్నిస్తూ ఉంటే సంతోషంగా ఉంటుందన్న విషయంలో సందేహానికి తావులేదు. మానవుడికి తన ఆత్మశక్తుల విషయంలో ఏర్పడ్డ మరుపే ఇతర రకాల బాధలన్నిటికీ మూల కారణం. సమాజం అనే మానవత్వారోపితమైన ఊహకు వర్తింపచేసిన చెడులను ప్రతి మానవుడిలోనూ వాస్తవికంగా చూపించవచ్చు. ఆదర్శ రాజ్యం యుటోపియా అనేది పౌర సద్గుణంతో పుష్పించే ముందు ప్రతి హృదయంలోనూ మొలకెత్తాలి. ఆంతరిక సంస్కరణలు సహజంగా బాహ్యమైన వాటికి దారితీస్తాయి. తనను తాను సంస్కరించుకున్నవాడు వేలాది జనాన్ని సంస్కరిస్తాడు.
మానవుడికి ఊర్ధ్వగతికి ఉత్ప్రేరణ కలిగిస్తూ కాలపరీక్షకు నిలిచి ఉన్న ప్రపంచ పవిత్ర గ్రంథాలన్నిటి సారము ఒక్కటే. నా జీవితంలో అన్నిటికన్నా ఆనందంగా గడిపిన కాలాల్లో ఒకటి బైబిల్ కొత్త నిబంధన గ్రంథంలో కొంత భాగానికి సెల్ఫ్ రియలైజేషన్ కోసం నేను నా వ్యాఖ్యానం చెబుతూ రాయించటంలో గడిచింది. 20 శతాబ్దాల పాటు హానికరమైన అపార్థానికి గురైన క్రీస్తు మాటల్లో అనేకమైన వాటి నిజమైన అర్థాల్ని తరిచి చూడడంలో నాకు దారి చూపించమని ఆయన్ని గాఢంగా ప్రార్థించాను. ఒకనాడు రాత్రి నేను మౌన ప్రార్థనలో మునిగి ఉన్నాను. ఎన్సెంటాస్ ఆశ్రమంలో నేను కూర్చునే గది ఇంద్రనీలమణి కాంతితో నిండిపోతూ వచ్చింది. పుణ్యమూర్తి యేసుప్రభువు తేజోమయ రూపాన్ని దర్శించాను. ఆయన పల్చని గడ్డంతో, మీసకట్టుతో సుమారు 25 ఏళ్ల యువకుడిలా కనిపించాడు. మధ్యలో పాపిడి తీసి ఉన్న పొడుగాటి జుట్టుకు వెనుక దగదగ మెరిసే బంగారు వెన్న తేజప్రభ ఏర్పడి ఉంది. ఆయన నేత్రాలు శాశ్వత అద్భుత కాంతితో ఉజ్వలంగా ప్రకాశిస్తున్నాయి. నేను చూస్తూ ఉండగానే అవి అనంత రీతులుగా మారిపోతున్నాయి. ఆయన అభివ్యక్తిలో ప్రతి ఒక్క దివ్య పరిణామంతో ఆయన అందించిన జ్ఞానాన్ని నేను సహజావబోధం ద్వారా అవగాహన చేసుకున్నాను. ఆయన భవ్య దృష్టిలో అనేక కోట్ల లోకాల్ని భరించే శక్తి నాకు అనుభూతమైంది. ఆయన నోటి దగ్గర ఒక పవిత్ర పానపాత్ర ప్రత్యక్షమైంది. అది కిందికి దిగుతూ నా పెదవుల దగ్గరికి వచ్చి మళ్ళీ తిరిగి యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళిపోయింది. కొన్ని క్షణాల తర్వాత ఆయన మధురమైన వాక్కులు పలికారు. అవి నా గుండెలోనే పదిలపరుచుకోవలసినంత వ్యక్తిగతమైనవి. 1950లోను 51లోను నేను కాలిఫోర్నియాలో మొజావే ఎడారి దగ్గర ఉన్న SRF ఆశ్రమంలో చాలా కాలం గడిపాను. అక్కడే నేను భగవద్గీత అనువాదం చేసి యోగంలో వివిధ మార్గాల్ని చూపించే వివరమైన వ్యాఖ్యానం ఒకటి రాశాను. భారతదేశపు పవిత్ర గ్రంథాల్లో కల్లా సర్వోత్కృష్టమైన ఈ మహాగ్రంథం ఒక యోగ ప్రక్రియను కంఠోక్తిగా రెండుసార్లు ప్రస్తావిస్తూ ఆచరణ సాధ్యము, నీతిపరము అయిన ఉద్బోధను ప్రసాదించింది. మన స్వప్నలోక మహాసాగరంలో ఊపిరి అనేది మానవ రూపాలు తదితర భౌతిక వస్తురూపాలు అనే వైయక్తిక తరంగాల చైతన్యాన్ని ఉత్పాదించే ఒక విశిష్ట మాయామేయ జుంజు.
మానవుణ్ణి తన ప్రత్యేక అస్తిత్వమనే బాధాకరమైన స్వప్నంలోంచి మేల్కొలపాలంటే కేవలం తాత్విక నైతిక జ్ఞానం ఒక్కటి చాలదని తెలుసుకుని కృష్ణ భగవానుడు యోగి తన శరీరాన్ని స్వాధీనం చేసుకుని ఇచ్ఛానుసారంగా శుద్ధ శక్తిగా మార్చటానికి వీలైన పవిత్ర శాస్త్రాన్ని ఉపదేశించాడు. ఈ అద్భుత యోగశక్తి సామర్థ్య నిరూపణావకాశం అణుయుగానికి మార్గదర్శులైన ఆధునిక శాస్త్రవేత్తల సైద్ధాంతికావగాహనకు అతీతమైనదేమీ కాదు. అన్ని రకాల పదార్థము శక్తిగా మార్చటానికి వీలైనదని రుజువైంది. మానవజాతి సర్వసాధారణంగా ఆశించదగింది కాబట్టి హిందూ పవిత్ర గ్రంథాలు యోగశాస్త్రాన్ని కీర్తించాయి. దైవభక్తిలో అతీంద్రియ శక్తులు పొందిన హిందువులు కాని మార్మిక యోగుల విషయంలో మాదిరిగా ఔపచారిక యోగ పద్ధతులేవీ ఉపయోగించకపోయినప్పటికీ శ్వాసరహస్యం అప్పుడప్పుడు వెల్లడి అవుతూ వచ్చింది. ఇది నిజం. క్రైస్తవ, ముస్లిం మతాల వంటి ఇతర మతాల అనుయాయులైన సాధువులు కొందరు ఊపిరి లేకుండా, కదలిక లేకుండా సమాధి స్థితిలో ఉండగా నిజంగా గమనించటం జరిగింది. ఆ స్థితి రానిదే ఏ ఒక్కడు దైవ సాక్షాత్కార సాధనలో ప్రథమ దశలోకి ప్రవేశ.